టిన్ టిన్ టిడింగ్, నేను వచ్చేసా. నేను మీ మహాలక్ష్మి. తిరుపతి వెళ్తున్నాం అని తెలుసు కదా. అయితే ఈ రోజు ఈవినింగ్ అంటే నెక్స్ట్ డే మార్నింగ్ మనం వెళ్తున్నాం. ఈ రోజు ఈవినింగ్ ఏమేం పనులు జరుగుతున్నాయో ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అయితే నేను చైత్రాకు గోరింటాకు పెడుతున్నాను అనమాట. చైత్రాకు పెట్టిన తర్వాత చిద్వికి కూడా పెట్టాను. వాళ్ళిద్దరికి పెట్టిన తర్వాత ఏమీ మిగలలేదనమాట. నాకు కూడా పెట్టుకోవాలని అనిపించింది కానీ గోరింటాకు అయితే లేదు. పిల్లలిద్దరికి గోరింటాకు పెట్టిన తర్వాత దేవుని ఫోటోలకి బొట్లు పెట్టేశాను అనమాట. దీనికి సంబంధించిన ఫుల్ వీడియో నేను టైటిల్ కింద ఇస్తాను, ఆల్రెడీ అప్లోడ్ పెట్టేశాను. అయితే ఆ వీడియో కింద ఒక సిస్టర్ చెప్పారనమాట నాకు, మీరు దేవుడి ఫోటోలు కింద పెట్టారు కదా, అలా పెట్టకండి, నెక్స్ట్ టైం ఏదన్నా క్లాత్ వేసుకొని పెట్టుకోండి అని చెప్పి చెప్పారు. అవునండి, అలానే పెట్టేయాల్సింది, కానీ ఏంటో టక్కని కింద పెట్టేశాను. Thank you అండి, మీరు అంత కేర్ తీసుకొని నాకు తెలియని విషయాలు చాలా చెప్తున్నందుకు. దేవుని ఫోటోలకి అయితే బొట్లు పెడతా ఉన్నాను. ఈ లోపల టెంట్ వాళ్ళు వచ్చేసారు, చైర్స్ టేబుల్స్ అవన్నీ కూడా తీసుకొని వచ్చేసారనమాట. మనకి ఏ చిన్న ఫంక్షన్ వచ్చినా పండగలు వచ్చినా ఇంటికి మామిడాకులు కట్టుకోవడం మన సాంప్రదాయం కదా, అందుకని మా ఆయన ఇక్కడ మామిడాకులు కడుతున్నారు. ఇవాళకి ఇంతే అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.